Hi friends, welcome to my channel. మన అమ్మమ్మలు నానమ్మలు నాటి జొన్న అటుకులండి ఇవి. జొన్నలతో అటుకులు తయారు చేసుకొని తినేవాళ్ళు. వాళ్ళు సీతమ్మ జొన్నలతో చేసేవాళ్ళంటండి. మన దగ్గర అవి లేవు కదా, స్టోర్లో వచ్చిన జొన్నలతో నేను ట్రై చేశాను. ఒక కప్పు జొన్నలకి రెండు కప్పులు నీళ్ళు తీసుకొని నీళ్ళు మసిలాక జొన్నలు వేసేసి రెండు పొంగులు వచ్చే వరకు వాటిని ఉడకనిచ్చి ఇలా తెర్లితే సరిపోతుందండి. ఎక్కువసేపు అవసరం లేదు, తెర్లితే సరిపోతుంది. రెండు సార్లు తెర్లితే సరిపోతుంది. వాటిని చిల్లులు గిన్నె తీసుకొని నీళ్ళన్నీ వడబోసుకోవాలి. నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒక క్లాత్ పరుచుకొని దాన్ని ఆరబెట్టుకోవాలి. నేను చాలా కొన్ని జొన్నలతోనే ట్రై చేశానండి. ఇలా క్లాత్ పరుచుకొని వీటిని ఆరనివ్వాలండి. పది నిమిషాలు ఆరితే సరిపోతుంది మనకి. ఆ వేడి తగ్గితే సరిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడయ్యాక జొన్నలు వేసేసుకోవాలి. జొన్నలు చాలా తక్కువ వేసుకోవాలండి, అవి చిట్లేటప్పుడు ఎక్కువ అవుతాయి. ఇవి నాలుగు వైపులా బాగా వేగేటట్లు బాగా కదపాలి దాన్ని. కల్ అవి రెండు మూడు నిమిషాల్లోనే చిట్లడం స్టార్ట్ అవుతాయండి పెనం వేడెక్కాక. అలా చిట్లిన తర్వాత అప్పుడు కాలంలో అయితే వాళ్ళు క్లాత్ వేసేవారంట దానిపైన. ఇప్పుడు మనకు మూతలు ఉన్నాయి కదండి, మూత మూసేద్దాం. అలా మూసిన తర్వాత చిటపటలాడతాయి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో అవి, చాలా బాగా వచ్చాయండి. వాళ్ళకి ఇంకా సీతమ్మ జొన్నలు కాబట్టి అప్పుడు కాలంలో ఇంకా పెద్దగా వచ్చేవంట. నాకు పర్లేదు, బాగానే వచ్చాయి. కొన్ని మూగలు మిగిలిపోయాయండి. మొత్తం ప్రాసెస్ అంతా గురించి కూడా ఇరవై నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. మనము ఈవినింగ్ స్నాక్స్గా కూడా వీటిని తినచ్చు. హెల్తీ స్నాక్స్ కదండి, ఒకసారి ట్రై చేద్దాం. చూడండి కొన్ని మూగలు ఉండిపోయాయి, ఆ కొన్ని ఉండిపోయాయండి. వీటిని చాట్లో కానీ ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ పోసుకొని కొంచెం అలా కదిపితే అన్నీ బాగా వేగినట్టు అన్నీ ముందుకు వస్తాయి, వేగినట్టు వెనక్కిపోతాయి. ఒక కప్పుకి మూడు కప్పులు వస్తాయి, కొన్ని మూగలు కూడా మిగులుతాయండి. రెండు కప్పులు మంచిటి వచ్చాయి, కొంచెం ఇవి తక్కువ వేగాయి, కొన్ని మూగలు మిగిలిపోయాయి. ఈ మూగల్ని మిక్సీ ఆడించుకొని మనం తాలింపుల్లో అందు కూడా వేసుకోవచ్చు. వీటిని నేను పప్పు కుక్కర్లో కూడా ట్రై చేశానండి, ఎలా వేగుతాయో చూద్దామనేసి. బాగా వేడెక్కాక రెండు మూడు నిమిషాలకి భలే వచ్చాయండి అసలు. రెండు మూడు నిమిషాలు అలా తిప్పేసి మూత పెట్టేశాను. మూడే మూడు నిమిషాల్లో కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా వచ్చాయి. ప్యాన్తో కలి పోలిస్తే దీంతోనే బాగా వచ్చాయండి, కుక్కర్లోనే బాగా వచ్చాయి. నాన్ స్టిక్ ప్యాన్ కన్నా కూడా దీంట్లోనే బాగా వచ్చేసాయి. చూడండి, అన్ని కొన్నికి ఇన్ని అయ్యాయి. వీటితో స్నాక్స్ ఎలా చేయాలో చూద్దామండి. కొన్ని పప్పులు, కొన్ని శనక్కాయ విత్తనాలు, ఉప్పు, కారం, వెల్లుల్లి అండి. అది కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం పోపు పెట్టుకొని రెండు కరివేపాకులు వేసుకొని కొన్ని శనక్కాయ విత్తనాలు, పప్పులు అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేగిన తర్వాత అటుకులు వేసేయడం అండి. వాళ్ళు ఆ కాలంలో అయితే వాళ్ళు ఉలువలు, పెసలు వాటిని కూడా ఇలా వేయించుకునే వాళ్ళంట. ఇంకా నేను అలా ట్రై చేయలేదండి. ఓకే అండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.